ఇది గత 4 సంవత్సరాల నుంచి BNI చాంపియన్స్ అని ఒక గ్రూప్ ఉందండి. ఇది BNI Vizag అని టోటల్గా 22 చాప్టర్స్ ఉంటాయి. అందులో ఈ చాంపియన్స్ చాప్టర్ అన్నది మేము అందరూ గ్యాదర్ అయ్యి అందరూ డొనేషన్స్ వేసుకుని దాదాపు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది యాక్చువల్గా ఈ సీతమ్మధారలో ఇక్కడ చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మా రామకృష్ణ అని చెప్పి ఆయన ప్రెస్టేజ్ షాప్ ఉంది. ఆయన రామకృష్ణ గారు, ఆయనకు ఒకసారి ఆయనది షాపు. సో ఆయన షాపు ప్రమిసెస్లో చేస్తున్నాము. ఇది మెయిన్గా ఆర్గనైజ్ చేసేది రామరాజు గారు అని చెప్పి ఇతనికి కంప్యూటర్ సర్వీసెస్, కంప్యూటర్స్ అన్నీ అమ్ముతుంటారు. ఆయన ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంటుంది. మేమందరం కూడా దీనికి డొనేషన్స్ అవి వేసుకుని దాదాపు ఫస్ట్లో అయితే 1 lakh 2 lakhs collect చేసేది, ఆ తర్వాత 3 lakhs, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 4 lakhs దాకా కలెక్ట్ చేసి స్పెషల్గా I think ఎక్కడా కూడా మీరు చూసుండరు, అన్నవరం నుంచి అన్నవరం ప్రసాదం స్పెషల్గా 200 కేజీలు తెప్పించి అందరికీ అన్నవరం ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే అందరూ కామన్గా బిర్యానీ అని, పులిహార అని, అదర్ కూల్ డ్రింక్స్ అని, కాఫీస్ అని, టీస్ అని ఇస్తుంటారు. Because ఈసారి స్పెషల్గా అందరికీ దొరకదు కాబట్టి అందరూ అన్నవరం వెళ్ళి తీసుకోలేరు కాబట్టి ఆ ప్రసాదాన్ని కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. ఇది ఎవ్రీ ఇయర్ కంటిన్యూ అవుతుంది, ఇంకా ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుంది.
సార్ మీరు చెప్పండి, ప్రధానంగా అంటే ఇది ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది, ఎంతమందికి మీరు ప్రసాద వితరణ చేద్దాం అనుకుంటున్నారు?
మేము ప్రతి సంవత్సరం సుమారుగా సాయంత్రం 4 గంటలకు మొదలుపెట్టి మరుసటి రోజు ఉదయం 4 గంటల వరకు కూడా ఈ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేస్తామండి. ఇందులో ముఖ్యంగా అన్నవరం ప్రసాదం ఒకటి, పులిహోర ఒకటి, నెక్స్ట్ టీ, బిస్కెట్ మరియు soda, lime soda and sweet soda and salt soda and with బిస్కెట్స్తో కలిపి సుమారుగా ఇంచుమించు మా అంచనా ప్రకారం అయితే మేము ఒక్కొక్క వ్యక్తికి పంచేటట్టు అయితే కనుక ఒక 60-70 వేల మందికి మా తరపు నుంచి మేము సహాయం పంచడం జరుగుతుందని అనుకుంటున్నాం. అలాగే గత 4 సంవత్సరాలుగా చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ అది దాని మోతాదుని పెంచుకుంటూ వెళ్తున్నాం మేము పంచే దీన్ని. సుమారు ఈ సంవత్సరం అయితే ఆల్మోస్ట్ ఒక 20,000 సోడాలు, నెక్స్ట్ బిస్కెట్ ప్యాకెట్లు ఒక 150 కేసులు, టీ అలాగే ఒక 150 లీటర్లు, అలాగా అన్నవరం ప్రసాదం ఒక 150 కేజీలు, ఇలాగ అన్ని రకాలుగా వాటర్ క్యాన్లు, కూలింగ్ క్యాన్లు ఒక 150 క్యాన్లు, అలాగే అన్ని రకాల రిఫ్రెష్మెంట్స్ కూడా వీళ్ళందరికీ భక్తులకి మేము అందజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఎందుకు ఈ కార్యక్రమాన్ని అంటే స్వామివారి యొక్క ఈ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేకించి ఎందుకు ఇటువంటి కార్యక్రమం ఎంత డబ్బులు పెట్టి చేయాలనిపిస్తుంది మీకు?
గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకి జనరల్గా బయట దొరికే రీఫ్రెష్మెంట్స్ అవ్వండి. ఇప్పుడు నడిచే వాళ్ళు వివిధ పల్లెటూర్ల నుంచి, ఒరిస్సా నుంచి, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి వస్తారు. వాళ్ళు వచ్చి దేవుడి మీద భక్తితో ప్రదక్షిణ చేస్తుంటారు. వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొంతమంది కూడా ఎఫర్ట్ చేసి కొనుక్కోలేని పొజిషన్లో ఉంటారు. అలాగని వాళ్ళకి కొంచెం ఓపికతో, ఎనర్జీతో కూడా వాళ్ళ ప్రదక్షిణ పూర్తి చేసుకొని స్వామివారి ఇది చేసుకోవాలనే ఉద్దేశంతో దానికి తోడు మా దాంట్లో మీకు ప్రత్యేకించి ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇంతమంది మేమున్న 56 మంది గ్రూప్లోని హిందువులు చేస్తున్నారు అని కాకుండా ఇందులో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మెంబర్స్ కూడా డొనేషన్స్ పెట్టి వాళ్ళందరి పార్టిసిపేషన్తో జనరల్గా చెప్పే సర్వమత సామరస్యం అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా మేము ఇది గత 4 సంవత్సరాలుగా చేస్తున్నాము.
ఈయన ఇప్పుడు ఉన్నారంటే ఈయన ఫాదర్ అండి, ఈయన ముస్లిం.
అలాగా అన్ని రకాలుగా ఉండే మొత్తం కలిపి కంబైన్డ్గా కలిపి చేస్తున్న సేవా కార్యక్రమం పూర్తిగా సేవా కార్యక్రమం తప్పించి ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ కానీ దీని మీద మాకు ఆశించి చేస్తున్న కార్యక్రమం అయితే కాదండి.